మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు 9032555277 కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
నా పేరు రాణి శివశంకర్ శర్మ. నేను ఒక రచయితని. నా ప్రసిద్ధ గ్రంథం పేరు ద లాస్ట్ బ్రాహ్మిన్. నేను ఈ రోజున ఒక విషయం గురించి మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా చినజీయర్ స్వామి గారికి శుభాకాంక్షలు తెలియజేయాలి. ఆయనకి పద్మభూషణ్ అవార్డు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ సందర్భంగా ఆయన పాత్రను కూడా మనం స్మరించుకోవచ్చు. ముఖ్యంగా చిన్నజీయర్ స్వామి గారు విశిష్టాద్వైత వేదాంతి. ఆయన ముఖ్యంగా నిన్ననే మనం విగ్రహాలు, అంబేద్కర్ విగ్రహం దీని గురించి మాట్లాడుకున్నాం. ఈ విగ్రహాలకు సంబంధించి ఆయన సమతామూర్తి విగ్రహం అంటూ ఒక పెద్ద విగ్రహాన్ని, మనకి రామానుజ విగ్రహాన్ని ఇక్కడ హైదరాబాద్లో స్థాపించారు. అది ఇప్పుడు ప్రముఖ పర్యాటక కేంద్రంగా మారింది. ఇంతకు ముందు మనకి ఇది అన్ని బీజేపీ నుంచి మొదలైనవే. గుజరాత్లో పెద్ద పటేల్ విగ్రహం పెట్టిన తర్వాత అందరూ కూడా దాన్ని ఇంకా విగ్రహాల పట్ల ఆసక్తి, విగ్రహాలు బహిరంగంగా పెట్టడం అనే ఒక కొత్త పద్ధతి మొదలు ఊపందుకుంది. అంతక్రితం విగ్రహాలు లేవని కాదు, ఇంకా పెద్ద విగ్రహాలు, ఇంకా పెద్ద, ఇంకా పెద్ద విగ్రహాలు. సరే, ఆ విగ్రహంతో ఇప్పుడు మనం పటేల్ విగ్రహంతో పోల్చగలిగిన విగ్రహం కాకపోయినప్పటికీ ఇక్కడ సమతామూర్తి పెద్ద విగ్రహాన్ని ఆయన స్థాపించారు. ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం అనేది ఇప్పుడు కేసీఆర్ గారు స్థాపిస్తున్నారు. ఇది అంటే సమతామూర్తి దగ్గర గద్దర్ గారు కూడా పాట పాడారు అని ఆయన సమానత్వానికి సింబల్ ఆయననే రామానుజుడు. ఇప్పుడు అంబేద్కర్ విగ్రహాన్ని ఆ సమానత్వానికి, ఈక్వాలిటీ, ఫ్యాటర్నిటీ వీటికి సింబల్గా స్థాపిస్తున్నారు. ఈ రకంగా ఈ విగ్రహాలు అనేదాన్ని ఒక స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తిగా మనము కూడా చిన్నజీయర్ స్వామి గారిని మనం స్మరించుకోవచ్చు. అక్కడ జరిగిన ఒక చిన్న సంఘటన మీకు సరదాగా చెప్తా. ఒకసారి నేను ఆ సమతా విగ్రహం దగ్గరికి ఫ్యామిలీతో కలిసి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ 108 తిరుపతులు ఉంటాయి, చిన్న చిన్న ఆలయాలుగా కట్టారు, బాగుంది. అక్కడ అనేక మంది పూజారులు ఉన్నారు, చాలామంది ఉత్తరాది వాళ్ళు ఉన్నారు, యూపీ అండ్ బీహార్. ఏంటి అందరూ వీళ్ళు ఉన్నారు, హిందీ వాళ్ళు ఉన్నారు అనేసి ఒక తెలుగు పూజారిని అడిగాను. ఒకడు ఒక కొద్ది మంది ఉన్నారు. అడిగితే ఆ పూజారి గారు ఏమని చెప్పాడంటే, ఇక్కడ వాళ్ళైతే చాలా ఎక్కువ అడుగుతారండి, అన్ని డిమాండ్ ఎక్కువ చేస్తారు పొరుగు రాష్ట్రాలు, వేరే ఉత్తరాది రాష్ట్రాలు అయితే అంటున్నారు. అంటే కూలీలుగా వచ్చిన వాళ్ళు అని తెలుసు నాకు, కానీ పూజారులుగా కూడా వాళ్ళ జీవన వృత్తి తక్కువగా ఉండడం వల్ల దూరం వస్తున్నారని నాకు అర్థమైంది. సరే, అదొక విషయంగా వరకే చెప్పాను. ఆయన మంచి నిర్వహణ చేస్తున్నారు, అది బాగుంది. అయితే విషయం ఏంటంటే, ఇలా విగ్రహాలని, విగ్రహ పూజ అనేది ఇదివరకు ఉంది. మనం గుళ్ళలో విగ్రహ పూజ వేరు, ఒక సంప్రదాయంగా ఒక దేవీ దేవతలను పెట్టడం అనేది ఉంది. కానీ శంకరాచార్యుడి విగ్రహం ఎవరు పెట్టలేదు, రామానుజుడి విగ్రహం పెట్టలేదు. విగ్రహాలు అనేవి ఆధునిక కాలంలో చాలా ప్రసిద్ధికి ఎక్కాయి. ముఖ్యంగా విగ్రహ పూజ పట్ల వ్యతిరేకత వచ్చాకే విగ్రహ పూజ పెరిగింది. ఇది మనం కొంచెం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు తమిళ రాష్ట్రం హేతువాదానికి ప్రసిద్ధికెక్కినటువంటి తమిళ రాష్ట్రంలో మనం ఎక్కువగా విగ్రహ పూజ చూస్తాం. ఖుష్బు కూడా గుడి కట్టారు సినిమా యాక్టర్కి. అట్లా వాళ్ళు విగ్రహాలను స్థాపించడం, పెరియార్ విగ్రహం ఉంటుంది, ఈ విగ్రహాలను స్థాపించడం. ఈ బహిరంగంగా విగ్రహాన్ని అంటే గుళ్ళో విగ్రహాన్ని కాదు, అదే దేవుళ్ళు అవి. ఇక్కడ బహిరంగంగా ఒక వ్యక్తి పూజలో భాగంగా, ఆధునిక వ్యక్తి పూజలో భాగంగా విగ్రహం అనేది బయటకు వచ్చింది. సంప్రదాయం నుంచి విడిపోయింది. అప్పుడు పరంపర నుంచి ఒక దేవతలను పూజించటం, ఆగమ శాస్త్రం ఆ పద్ధతి అయితే ఈ విగ్రహ పూజకి సంబంధం లేదు. పూర్తిగా వ్యక్తిగతం అనేది వ్యక్తికి పట్టం కట్టడం నుంచి వచ్చింది. అందుకని ఆధునిక యుగం సంప్రదాయాలను ఛేదిస్తూ వస్తుంది. నేను అనుకోవటము పూర్తిగా చిన్నజీయర్ స్వామి గారికి ఇప్పుడు అవార్డు రావడం కూడా ఈ విగ్రహ పూజ, ఈ విగ్రహాలు స్థాపించడం వ్యక్తిని పైకెత్తడంలో భాగం అని నేను చెప్పాను. అలాగే ఈ చిన్నజీయర్ స్వామి వారికి పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం, ఒక స్వామి, ఒక పీఠాధిపతి, అలాంటి వాళ్ళకి ప్రభుత్వం అవార్డు ఇవ్వడం అనేది పూర్తిగా ఆధునికమైన విషయం. మన కంచి పరమాచార్యకో రమణ మహర్షికో ఎవరో గవర్నమెంట్ ఇవ్వడం అనేది ఇప్పుడు చూడలే. ఇప్పుడు ఇందిరాగాంధీ కూడా కంచి పరమాచార్య దగ్గరికి వెళ్ళి ఎలాగో వేడుకుని వెళ్ళి మాట్లాడిన వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ వాళ్ళకి అవార్డులు ప్రభుత్వాలు, ఎందుకంటే వాళ్ళ స్థాయి మనకంటే గొప్పది అని ప్రభుత్వాలు భావించాయి. వాళ్ళకి మనం ప్రైజులు ఇచ్చే స్థాయి కాదు. ఆ రకంగా ఇది స్థాయి పెంచడమా తగ్గించడమా ఆధ్యాత్మికవేత్తలుగా అనేది మనం పునరాలోచించాలి. అందుకని ఇది స్థాయి ఆధ్యాత్మికవేత్తనే వాడిని అంటే ఆధ్యాత్మికవేత్త రాజ్యం కంటే గొప్ప రాజ్యంగా భావించబడేవారు. శృంగేరిపేట ఉంది అదే ఒక రాజ్యం, అంటే రాజుని మించిన వాళ్ళుగా వాళ్ళు భావించేవారు. సామాజికంగా అటువంటి స్థాయి వాళ్ళకు ఉండేది. కనుక వాళ్ళకి ప్రభుత్వాలు మామూలు సంగీతంలోనూ ఒక నైపుణ్యంలో ఇచ్చేటటువంటి కావు. ఎందుకంటే ఆధ్యాత్మికత అనేది ఒక నైపుణ్యం కాదు. ఒక సంగీతం ఉందనుకోండి, మీరు ప్రాక్టీస్ ద్వారా వచ్చేది, లేకపోతే మరొక చిత్రకళ, శిల్పకళ, ఏదైనా సైన్స్ అవన్నీ నైపుణ్యం. కానీ ఆధ్యాత్మికతకు వచ్చే విలువ, ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా గొప్పవాడు రమణ మహర్షి అంటే అతను ఏదో సాధించాడని కాదు, అతని అంతరంగంలో ఏదో జరిగింది మార్పు అని. అది మనకి బయట చూడగలిగింది కూడా కాదు. వేరే వాళ్ళు వాళ్ళ అనుయాయులు వాళ్ళ మార్గంలో వెళ్ళడం ద్వారా సాధించగలమంటారు. కొంతమంది అసలు అలా సాధించడం సాధ్యం కూడా కాదని యూజీ కృష్ణమూర్తి లాంటి వాళ్ళు చెప్తారు. అది సడన్ గా మీలో వచ్చేయండి అంటారు. అలాంటి ఆధ్యాత్మికవేత్తలకి వచ్చి కిరీటం పై వాళ్ళు అవార్డులు ఇవ్వడము, వాళ్ళకు గుర్తించడము అనేది విచిత్రంగా ఉంది. ఇది ఒక రకంగా ఆధ్యాత్మికతకి ఉండే స్థానాన్ని అపభ్రంశం చేయడం, లేకపోతే ఆధునికతలో భాగంగా వచ్చే అపభ్రంశత అని అనవచ్చు. అయితే ఇది మామూలుగా ఇంకొకటి ఏంటంటే చిన్నజీయర్ స్వామికి ఇలా అవార్డు ఇవ్వటము, ఆవిడ ఎవరు రాష్ట్రపతి వారు, ఆవిడ ట్రైబల్ నుంచి వచ్చిన వారు ద్రౌపది గారు, ఆవిడ ఇవ్వటం అనేది ఒక రకంగా రాజ్యాంగ పరిరక్షణ లేదా రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుందని కొంతమంది దళితవాదులు విచిత్రంగా వాదిస్తున్నారు. అయితే బీజేపీ ఇప్పుడు మన రాజ్యాంగాన్ని రక్షించడానికి వచ్చింది అన్నట్టు వాళ్ళు పరోక్షంగా సమర్థిస్తున్నారేమో నాకు తెలియదు. అయితే ఏంటంటే అది విచిత్రమైన వాదనగా కొత్తగా ఉంది. అయితే అది వాళ్ళ వాదన. అది ఇప్పుడు ఇది దొరకొచ్చి ఆ కంచె ఐలయ్య గారు కూడా మోడీ ఇలాంటి ఒక బీసీ రావడం అనేది ఒక లింకను పుట్టచ్చు అతని నుంచి అని ఆశించారు. ఇలా ఆశపడుతున్నారు. ఈ రాజ్యాంగ పరిరక్షణ బీజేపీ ద్వారా జరిగితే మంచిదే, ఏ పార్టీ ద్వారా జరిగినా. అయితే అది నిజంగా అవునా కాదా అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇప్పుడు చిన్నజీయర్ స్వామికి అవార్డు ద్రౌపది ముర్ము గారు చేస్తున్నారు, ఒక బ్రాహ్మణుడు వెళ్ళి ఒక ట్రైబల్ నుంచి తీసుకోవటం అది ఒక రాజ్యాంగ పరిరక్షణగా భావించారు. కానీ అది నిజమా కాదా అది అనుమానం. ఇంకోటి ఏంటంటే అది ఎవరికి వాళ్ళు ఆలోచించాలి, అది చర్చ. అది సరే, అంటే ఒక రకంగా హేతువాదులు, దళితవాదులు వీళ్ళందరూ కూడా పరోక్షంగా బీజేపీలోకి జంప్ అవుతున్నారు, వాళ్ళ ఆలోచనలోకి పెడుతున్నారు. హిందూ అంటే బహుశా హిందుత్వ కూడా మోసాన్ని నిర్మిస్తుంది, అందరికీ సమానత్వాన్ని, ఒకే ఒక మతాన్ని, ధర్మాన్ని అందరికీ కలిపి. ఇప్పుడు రకరకాలు ఉన్నాయి కదా, వైష్ణవం ఉంది, శైవం ఉంది, ఇలాంటివన్నీ ఉన్నాయి, కులాలు ఉన్నాయి రకరకాలు. ఇవన్నీ ఒకటే, ఈ ఒకే ఒక హిందుత్వ రావాలని మొదట చెప్పుకున్న సావర్కర్ భావించాడు. అటువైపు వెళుతుంది, తద్వారా రాజ్యాంగం రక్షించబడుతుందని ఈ దళితవాదులు భావిస్తున్నారా, లేకపోతే భావించినా భావించకపోయినా అటువంటి భావానికి వీళ్ళు పరోక్షంగా మద్దతు ఇస్తున్నారా అని అనుమానం నాకు కలుగుతుంది. అది సరే, అది అలా ఉంచి అలాంటి రామ అయితే విచిత్రం ఏంటంటే అటువంటి ఉమ్మడి హిందూ మతం, హిందుత్వ, హిందూ జాతీయవాదానికి అందరి వల్ల దెబ్బలు తగులుతున్నాయి. ఇప్పుడు ఈయన వల్ల కూడా ఎవరు చిన్నజీయర్ స్వామి వారు ఓసారి శంకరాచార్యని తీవ్రంగా విమర్శించారు. శంకరాచార్య మాయావాదం ఏంది ఇదంతా బూటకం అన్నట్టుగా విమర్శించారు. విమర్శించేప్పటికప్పుడు బంగారయ్య శర్మ గారిని ఆయన శంకరాచార్య అభిమాని తీవ్రంగా ఆయన్ని ఖండించడము, ఏంటి అట్లాగా బహిరంగంగా వేదిక మీద ఎందుకని బహిరంగంగా ఎందుకు విమర్శిస్తున్నారంటున్నారంటే ఒక హిందూ మతం అందరినీ కలిపిపోయి రామానుజుడు, శంకరుడు, మధ్వుడు అన్నిటికీ కలిపి ఒకటి ఉంటుంది అని హిందూ జాతీయతావాదం రావడం వల్ల ఇలా ఈ హిందూ జాతీయవాదానికి దెబ్బ అనే భావన వచ్చి ఉండొచ్చు. ఎప్పుడూ ఉంది శంకరుడికి రామానుజుడికి మధ్య తాత్విక చర్చ ఉంది ఎప్పటి నుంచో. ఈ తాత్విక చర్చని పైకి తెస్తూ వెటకారం చేస్తున్నట్టు శంకరాచార్యని మాట్లాడటం ఇదంతా చేశారు. చేసినప్పటికీ ఆయన హిందూవాదిగానే కేంద్ర ప్రభుత్వం గుర్తించినట్టుంది. అంటే హిందుత్వకి, అంటే ఉమ్మడి హిందుత్వకి, మూస హిందుత్వకి ఆయన ప్రతినిధి అవుతాడని భావిస్తుంది ఎలా హిందూ జాతికి. ఎందుకంటే ఆయన రామానుజుడిని పైకెత్తుతూ శంకరుణ్ణి, మరి శంకరుడు హిందువు కదా, హిందూ అంటే ఎవరు మళ్ళీ ప్రశ్న వస్తుంది. ఇప్పుడు ఆయన తీసుకొచ్చాడు అవి లేవు అనేసి వీళ్ళు అంటున్నారు, అంత అయ్యో ఏకమైపోయింది. కానీ అట్లా కావట్లేదు కదా. మరి ఈయన వాదన అనేది దానికి దెబ్బ కొడుతుంది కదా. మళ్ళీ కొంతమంది బంగారయ్య శర్మ గారు కానీ అద్వైత వేదాంతులు కానీ నొచ్చుకుంటున్నారు కదా. ఇంకా దళితుల వాదన వేరే ఉంది. చుండూరు విషయంలో ఆయన దళితులకు వ్యతిరేకంగా ప్రవర్తించారు, అది వేరే వాదన. ఈ హిందుత్వ కూడా, హిందుత్వ అంటే హిందూ జాతి, ఒకే హిందూ జాతి అనే దానికి ఇటువంటి వాదనలు దెబ్బతీసేవిగా కూడా ఉన్నాయి శంకరుడు. అయినప్పటికీ కూడా ఆయనని గౌరవించడం అనేది జరుగుతుంది, మంచిది. అది కొంతమందికి చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ విధంగా హిందూ జాతీయత అనేది నిజంగా ఉందా అనే ఒక ప్రశ్నకి సింబల్గా కూడా మనకి ఈయన మనకి కనపడతారు చిన్నజీయర్ స్వామి వారు.
ఇంకా మనము అందుకని ఈ రోజున మనం చిన్నజీయర్ స్వామి గారిని తలుచుకున్నాము. చాలా సంతోషం. ఆయనకి పద్మభూషణ్ అవార్డు వచ్చినందుకు నేను శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.